మన pawan kalyan గారిని తెర మీద వదిలేస్తారు. pawan kalyan గారు కూడా ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడిగా పార్టీ పెట్టారు కదా. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అసలు ఎంత సులువుగా మాట మాటకి మాట మాటకి చంద్రబాబు నాయుడు గారిని కలిసాడు, ఒక పంచి కట్టుకుని, లుంగి పంచి కట్టుకుని. ఏంటయ్యా అంటే అధికారం కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చిన తర్వాత పరిష్కారం చేస్తా అంటే సమస్యలన్నీ, నాకేం అధికారం ఉందో, ఒక ఎమ్మెల్యే లేడు, ఎవరు లేడు, నేను చూడండి అసలు ఎంత పరిష్కారం చేసేస్తున్నాను అని చెప్పని మాట మాటకి అని చెప్తాడు. ఆయన ఇవాళ ఒక ఉత్తరం ముక్క రాశాడు. కలుగులోంచి బయట రాకుండా ఒక ఉత్తరాన్ని పంపించాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సలహా మేరకు. ప్రజాభిప్రాయాన్ని పరిగణించకుండా జిల్లాల విభజన, పెద్ద హెడ్డింగు. ఆయన వారంటారు, పాడేరు కేంద్రంగా ఏర్పాటు చేసిన జిల్లాలో ముంపు మండలాల గిరిజనులకు అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఏటపాక, కుకునూరు లాంటి మండలాల్లోని గ్రామాల నుంచి జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే మూడు వందల కిలోమీటర్ల ప్రయాణం అంటాడు. ఏటపాక ఏ జిల్లాలోది? పాడేరు జిల్లాలోదా? కుకునూరు ఏ జిల్లాలోది? కానీ ఏటపాక రంపచోడవరం అసెంబ్లీలో ఉంది, కుకునూరు ఎందులో ఉంది? అది పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకి హెడ్ క్వార్టర్. అది కుకునూరుకి కుకునూరుకి జిల్లా కేంద్రం ఏలూరు అయితే ఆయన మూడు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళాలంటారు. అంటే ఒక సమస్యల పట్ల అవగాహన కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారు పవన్ నాయుడు పవన్ నాయుడు దున్నపోతు ఈనింది కట్టేవే అంటే గబగబా, అరే చంద్రబాబు నాయుడు మనం దున్నపోతు ఈనింది అంటాడేంటి, దున్నపోతు ఎక్కడ ఎంత గేద కదా ఈనేది, నే దూడ కట్టేయడం అనేటువంటి ఆలోచనకు ఒకరు లేకుండా స్వామి భక్తితో గబగబా ఎక్కడ దూడ కట్టేస్తానని చెప్పని పొలుపుచ్చుకుని బయలుదేరేటువంటి పనోడు మన pawan kalyan గారు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు కదా, కుకునూరు ఏ జిల్లాలోది, ప్రస్తుతం కుకునూరు నోటిఫై చేసినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడుంది, దానికి ఎంత దూరం అనేటువంటి స్పృహ కూడా లేకపోగా ఆయన అంటారు, రంపచోడవరం కేంద్రంగా గిరిజనుల అభిప్రాయాన్ని పట్టించుకోలేదు, రాయలసీమల అభిప్రాయాన్ని పట్టించుకోలేదు, మదనపల్లి, హిందూపురం, మార్కాపురం కేంద్రాలుగా ఉండాలని డిమాండ్లు ఉన్నాయంటారు అని చెప్తూ అక్కడ తాగట్లా ఆ బాధ్యతను జనసేన తీసుకుంటుందంట. ఎంతకన్నా పచ్చి మోసం, దగా. అరే యాసకాలం మిట్ట మధ్యాహ్నం కూడా దగా చేయడానికి కూడా బరితెగించేసినటువంటి pawan kalyan గారు.
చాలా బాధ్యతలు తీసుకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తమరు. ఏమైనా ఆ బాధ్యతలన్నీ? రాజధాని రైతులు చేస్తుంటే పాపం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమాయకంగా వాళ్ళని పిలిస్తే నమ్మకంగా వెళ్ళి చంద్రబాబు నాయుడిని అడుగు ముందుకే నివను, మీ మీద బలవంతపు నోటిఫికేషన్ ఇస్తే కనుక బలవంతంగా భూములు లాక్కోవాలని చూస్తే నడి బజార్లో నిలబెడతాను, నేను రోడ్ల మీదకి వస్తానని చెప్పారు. పాపం వాళ్ళ అమాయక జనం నిజమే అని నమ్మారు. ఏం చేశారు? లుంగి కట్టుకుని హెలికాప్టర్ దిగి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పినట్టు తల ఊపి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అంతా బాగా చేశా అన్నారు, ఎందుకు అనవసరంగా వీళ్ళు ధర్నాలు చేస్తున్నారని చెప్పని ఈ మంగళగిరి నియోజకవర్గంలోని ప్రాంత రైతాంగాన్ని పట్ల మీరు మాట్లాడినటువంటి లేదా మీరు వారికి ఇచ్చినటువంటి ఉత్తమ సలహా. దివిస్ ల్యాబ్ దగ్గరికి వెళ్ళారు. మీ అరుపులకి మీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన ఎర్రి ముఖం వేసి అసలు ఏంటి ఇది అరుపులు ఏంటా అని ఇంకా ఎంతసేపు చూశాడు. ఇది నిజమేనా అబద్ధమా? ఏం చేశారు దివిస్ దాంట్లో? ఏం ముగింపిచ్చారు? అక్కడ నమ్మిన వాళ్ళు వాళ్ళకి బాధ్యత తీసుకున్నారు కదా. తుందుర్రు వెళ్ళి వచ్చారు కదా, తుందుర్రు వాళ్ళందరినీ మీ ఇంటికి పిలిచి వాటేసుకున్నారు కదా అందరినీ, ఆ బాధ్యత ఏమైంది? ఉద్దానం వెళ్ళొచ్చారు కదా, ఏదో బాధ్యత తీసుకున్నామని చెప్పారు కదా, ఏమైంది ఆ బాధ్యతలన్నీ? మళ్ళీ కొత్తగా ఈ బాధ్యతలు తీసుకుంటారు. ఆయన చెప్తారు పవన్ కళ్యాణ్ గారు, ప్రజాభిప్రాయం వారు చేస్తున్న నిరసన సమాచారం ఎప్పటికప్పుడు janasena party కార్యాలయానికి చేరుతుందంట. జనసేన కార్యాలయానికి చేరితే ఏంటి? pawan kalyan గారు చెవులకు చేరితే ఏంటి? తెలుగుదేశం పార్టీ ఆఫీసు గోడలకు చేరితే ఏంటి? ఏదైనా ఒకటే కదా. ప్రత్యక్ష కార్యాచరణ, సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం ఏముండదు కదా. ఇట్లాంటి కాగితం ఒకటి రాసి పాపం మన వాళ్ళందరికీ రేటింగ్ ఉంటుంది కాబట్టి టప్ప టప్ప మొత్తం స్క్రోలింగ్లు వచ్చేస్తాయి. ఇది ఉచ్చుకుని చంద్రబాబు అంటే పడి చచ్చిపోయేటువంటి వాళ్ళు రాసేయడం తప్పితే, అరే జిల్లాలకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎక్కడున్నాడు? దాని మీద అధ్యయనం చేశాడా? పోనీ ప్రభుత్వాన్ని ఏమన్నా కలిశాడా? ప్రభుత్వానికి ఏమన్నా సూచనలు చేశాడా? ఎక్కడ ఉంటాడు ఆయన? షూటింగుల్లో ఆయన అడవుల్లో ఆయన ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఒక ఫ్యాక్స్ వెళ్తుంది, లేకపోతే ఒక వాట్సాప్ మెయిల్ వెళ్తుంది. దాన్ని ఆయన లెటర్ ప్యాడ్ మీద తీసేసి గుద్దేసి ఓ సంతకం బరబర బరికేసి ప్రెస్కి పంపించేయడం వాట్సాప్లో. ఇదే కదా జరుగుతున్నది. ఇంతకాలం ఈ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటం ఎంతసేపు?
నిన్ను నమ్మి నీ జెండా మోస్తున్నటువంటి ప్రజలందరూ కూడా నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి, నువ్వు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేయాలని చెప్పని వాళ్ళు గొంతెత్తి అదో లక్షణాన్ని అరుస్తుంటే మొత్తం అందరినీ ఇక్కడికి రమ్మని, మంగళగిరి రమ్మని చెప్పని చాటింపు వేయించి, టంకేయించి, బస్సులు ఎక్కి రండి, తొందరగా రండి, నేను పిలుస్తున్నా రండి అని చెప్పని ఇక్కడికి పిలిచి ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేయాలి, జగన్ గారిని దింపేయాలి. బాబు బీజేపీ వాళ్ళు మీకు కూడా నేను చెప్పొచ్చేది ఒకటే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి స్కీమ్ పెట్టాను, మీరు వస్తే రండి, లేకపోతే లేదని మీరు వార్నింగ్ ఇవ్వడం తప్పితే ఓ పక్క ముందు మీ జెండా మోసే కార్యకర్తల్ని వాళ్ళ కోరిక ఏంటో వాళ్ళ డిమాండ్ ఏంటో చూడు, తర్వాత ఇవన్నీ కూడా పరిశీలించ ముందు వాళ్ళ డిమాండ్లను పరిశీలించండి మీరు. వాళ్ళు ఏడ్చేది బాబు నువ్వు నూట డెబ్బై ఐదు పోటీ చేయి, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పని మేము పడి చేస్తున్నామని చెప్పని ఏ మీటింగ్లో నువ్వు కనపడినా సీఎం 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 అని అరిస్తూ తప్పితే పాపం వాళ్ళ తాపత్రయం, వాళ్ళ తాపత్రయాన్ని గుర్తించు. ముందు దాని మీద అధ్యయనం చేసి నీ నూట డెబ్బై సీట్లు పోటీ చేయి, ఆ బాధ్యత తీసుకుంటే ఏమన్నా ఉపయోగకరంగా ఉంటుంది మీకు, నిన్ను నమ్ముకున్నటువంటి, నిన్ను నమ్మి జెండా మోస్తున్న జనానికి తప్పితే ఇవన్నీ అంటే తదుపరి చక్కదిద్దుతాడంటే ముందు ఇవన్నీ చక్కదిద్దితే బాగుంటుంది అనేది వారికి సూచన చేస్తూ ఆయన చెప్తాడు, జిల్లాలందరినీ జిల్లాలను నేను మార్చేస్తానని చెప్పాను. మార్చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలు తమరికి ఎవరు పనిచేయాలని pawan kalyan గారు, మీరు మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, నాది బాధ్యత, నేను వీళ్ళని ప్రశ్నిస్తాను, డొక్క చీల్చి డోలు కడతానని చెప్పి మాట్లాడి ఐదేళ్లు వాళ్ళతో కలిసి మీ ప్రభుత్వాన్ని నడిపారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా. మరి అప్పుడు ఆకాంక్షలు, ఈ ప్రజల యొక్క కోరికలు ఉన్నాయి కదా. ఒక్క రోజన్నా ఈ ఏటపాక, ఈ కుక్కునూరు, కూనవరం, చింతూరు, విఆర్పురం, ఏలేరుపాడు ఈ ప్రజల గురించి ఎప్పుడన్నా మాట్లాడారా? ఆలోచించారా? అప్పుడు వీళ్ళకి జిల్లా కావాలని మీకు అనిపించలేదా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు. pawan kalyan పల్లకీ మోసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు ఇది. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజల ఆకాంక్షల్ని ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి తగు నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రజాప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీతో సలహాలు చెప్పించుకునేటువంటి పరిస్థితి లేకుండానే ఖచ్చితంగా పోలవరం రంపచోడవరం ఈ రెండు నియోజకవర్గాల్లోని ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు, చేస్తున్నారు. దానికి కావాల్సిన నిర్ణయాలు కూడా తీసుకునేదానికి కూడా ధైర్యం ఉన్న మనిషి, చొరవ ఉన్న మనిషి, గుండె ఉన్న మనిషి, మనసున్న మనిషి. మనకులాగా ఏ రోటికాడ ఆ పాట పాడే తంతు కాదు pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకు ఏది అవసరమైతే ఖచ్చితంగా నాలుగు మెట్లు దిగైనా వచ్చి తను తగ్గి ప్రజల యొక్క మంచి నిర్ణయాన్ని లేదా అభిప్రాయాన్ని భుజానికెత్తుకుని ఆ సమస్యను పరిష్కారం చేసే దిశలో ఆయన నిర్ణయాలు ఉంటాయి తప్పితే నువ్వు మోసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలాగా, నీ ప్రభుత్వంలాగా అహంకారపూరితమైనటువంటి ప్రభుత్వం కాదు ఇది. ఓటేయించుకున్న తర్వాత నాయ బ్రాహ్మణులు వస్తే తోలు తీస్తానని, మత్స్యకారులను ఎస్సీ చేస్తున్నారు కదా మమ్మల్ని ఎస్సీ చేయమని చెప్పిన టెంటేస్తే ఒళ్ళు బలిసిందా అని, కాపుల్ని బీసీ చేస్తున్నారు కదా చేయట్లేదు అని చెప్పని దీక్షకు దిగితే పోలీసులతో, లాఠీలతో, తుపాకీ మడమలతో ఏ మనిషి భరించరాని స్థితిలో అసభ్య పదజా పదజాలంతో బూతులు తిట్టి ఆ అడిగినటువంటి డిమాండ్ చేసిన వ్యక్తుల్ని కేసుల్లో ఇరికిచ్చేటువంటి తప్పుడు ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు మోసినటువంటి ప్రభుత్వం అనేది మీరు ఒకసారి మననం చేసుకోమని చెప్పని.